Taste Daily. Taste the Daily.
ரகங்கள் பலவிதம், ஒவ்வொன்றும் உலகத்தரம். தமிழக உற்பத்தியில் உங்கள் அனுஜ் டைல்ஸ்.
பாரம்பரியமான சுவையான புது அறிமுகம் KTV True Value Bronotile.
Hi ma'am, how are you?
Hi, fine అండి.
సూపర్. మిమ్మల్ని మీట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది.
నాకు కూడా చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ద్వారా ప్రేక్షకుల్ని ఇలా కలవటం.
Yes. So what's happening right now in your life అంటే ఏం చెప్తారు?
హ్యాపీగా ఉన్నా. So after long time break తీసుకున్నట్టు అయింది. ఎందుకంటే 10 years 2 terms MLA and minister, APIIC చైర్పర్సన్గా ఫుల్ టైం కాన్స్టిట్యున్సీ అండ్ స్టేట్లో తిరుగుతూ బిజీ బిజీ బిజీగా ఉన్నాము.
అవును అవును.
సో జనం ఒక బ్రేక్ ఇచ్చారు.
కానీ ఎక్కడ బ్రేక్ అయితే
సో ఆ బ్రేక్ని సద్వినియోగపరచుకోవటానికి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్న, ప్రేక్షకులు ఇష్టపడే విధంగా మళ్ళీ drama juniors అంటూ వాళ్ళందరినీ నవ్విస్తూ పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నా. అండ్ కాన్స్టిట్యున్సీలో కూడా అవసరం ఉన్నప్పుడంతా కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటూ వారి కార్యక్రమాలు కూడా వాళ్ళకి చేసి పెడుతున్నాను.
యా, అంటే how different it was అంటే లైక్ drama juniors పిల్లలతో, జీతో మీరు చాలా షోస్ చేసి ఉండొచ్చు ముందు బిఫోర్, బట్ ఇది ఎంత డిఫరెంట్గా అనిపించింది లైక్?
ఎస్, నేను రచ్చబండ, మన బతుకు జట్కా బండి, ఇంకా మన కామెడీ జూనియర్లో కూడా మనము చేయటం మీ అందరికీ తెలుసు.
అవును అవును అవును.
జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్, అలాగే డాన్స్ షోస్ అన్నీ చేసాం. సో అన్నీ ఒక ఎత్తు, drama juniors ఒక ఎత్తు. ఎందుకంటే చిన్న పిల్లలతో అసలు కల్మషం లేని వాళ్ళ నవ్వులు కానీ వాళ్ళ మాటలు కానీ అవి చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
యా
సో వాళ్ళ మనసులో ఏముండదు, వాళ్ళకి చెప్పిన దాన్ని క్యూట్ క్యూట్గా చేస్తూ ఉంటారు.
యా,
సో అది చూడటమే కాదు, వాళ్ళతో కలిపి ఫస్ట్ ఎపిసోడ్ నుంచి నాతో కూడా స్కిట్స్ చేయించారు.
మీరు కూడా కొన్ని స్కిట్స్ చేస్తున్నారు. అవును,
అత్తగా ఒక కోడలు అత్త, లేదంటే సిస్టర్స్ లాగా, లేదంటే వైఫ్ లాగా, ఇలా అన్ని జూనియర్లో నన్ను ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్కలాగా తీసుకెళ్తున్నారు.
వైఫ్గా.
సో నాకు మళ్ళీ ప్రేక్షకులు నన్ను యాక్ట్ చేస్తే చూడాలనుకున్నారు. సో ఆ కోరిక కూడా ఇక్కడ తీరిపోయింది.
అంటే see, as an actress we know that అంటే లైక్ డైరెక్టర్ చెప్పింది జరుగుతుంది అండ్ ఎవ్రీథింగ్ ఒక స్క్రిప్టెడ్ ఉంటుంది, బౌండ్ స్క్రిప్టెడ్ ఉంటుంది. But coming to TV shows everything spontaneity ఉంటుందా అంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు how it works అని.
అవును.
బట్ మిమ్మల్ని అడిగితే ఇన్ని ఇయర్స్ జడ్జ్మెంట్ చేసేటప్పుడు అసలు టీవీ షోస్ ఎలా రన్ అవుతాయి, ఎంత స్పాంటేనిటీ ఉంటుంది, ఎంత రియాలిటీ ఉంటుంది, ఎంత ఫేక్ ఉంటుంది?
అంటే ఇప్పుడు స్కిట్ చేసేటప్పుడు లేదా డాన్స్ చేసేటప్పుడు రిహార్సల్ చేసే చేస్తారు. ఇలా చెయ్యాలి, ఇది ఇది కంటెంట్ అని ఇస్తారు, దాని ప్రకారం చేస్తారు.
యా.
కానీ చేసే విధానం, దాంట్లో జడ్జెస్గా మేము ఇన్వాల్వ్ అయ్యే విధానం, అలాగే యాంకర్ ఇన్వాల్వ్ అయ్యే విధానం, మెంటర్స్ ఇన్వాల్వ్ అయ్యే విధానం బట్టే ఆ షో హిట్టా పట్టా అనేది తెలుస్తుంది. చాలా షోస్ చూస్తారు కానీ ఎక్కువ మంది చూడరు. అండ్ యూట్యూబ్లో పెడితే చాలా వ్యూస్ తక్కువ. కొన్ని షోసే నెంబర్ 1 షోస్గా ఉంటాయి.
అవును అవును.
టీవీలో చూడటమే కాకుండా మళ్ళీ కూడా రిపీటెడ్గా చూస్తూ ఉంటారు. అంటే అది వాళ్ళకి చాలా నచ్చింది అంటే వాళ్ళు ఏమైతే అనుకుంటారో, ఒక స్కిట్ చూసేటప్పుడు మనం ఒక కామెంట్ మనసులో అనుకుంటాం, అది అక్కడ జడ్జ్ కానీ లేదా యాంకర్ కానీ వేసినప్పుడు వాళ్ళు వేసినట్టు హ్యాపీగా ఫీల్ అయ్యి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు. సో అలా drama juniors పిల్లలు చేస్తున్నప్పుడు మేము ఇన్వాల్వ్ అయ్యి, నేను కానీ అనిల్ గారు కానీ సుధీర్ గారు కానీ మేము వేసే పంచులు కానీ. అండ్ ఇక్కడ గొప్పతనం ఏంటంటే బయట ఒకరు పెద్ద డైరెక్టర్ అయి ఉండొచ్చు, లేదా నేను మంత్రిగా ఉండొచ్చు, సుధీర్ యాంకర్గా ఉండొచ్చు, కానీ ఆన్ సెట్ అందరం ఒకటే.
Yeah yeah
ఆ షో బాగుండాలి, ఆ షోలో మా మీద పంచులేసిన పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటూ మేము కూడా పంచులేసినప్పుడు వాళ్ళు అలా రిసీవ్ చేసుకుంటున్నారు కాబట్టి స్కిట్ చాలా హిట్ అవుతుంది. కొంతమంది ఏదైనా కౌంటర్ వేస్తే మొహాలు ఇలా పెట్టుకుంటారు, లేదా నన్ను ఇలా అనకూడదు అంటారు. సో అలాంటప్పుడు ఆ షోస్ అలాగే ఉంటాయి. ఎందుకంటే అక్కడికి వచ్చినప్పుడు అక్కడ మనం కాదు, ఆ స్కిట్లో మనం ఉన్నప్పుడే దానికి ఒక లైఫ్ ఉంటుందని నేను అనుకుంటాను.
అవును.
నేను ఏ షో చేసినా అలాగే చేస్తాను.
As an actress you have seen lot of career. అంటే లైక్ మీరు రియల్ టైంలో సెట్స్కి వెళ్ళేటప్పుడు
ఎస్, ఆల్మోస్ట్ 34 years అయిపోయింది. 91 ఎంట్రీ అయ్యాను.
కదా, అంటే రియల్ టైంలో మీరు జనాల యొక్క, అంటే ఇప్పుడంటే సోషల్ మీడియా వచ్చింది, రియల్ టైంలో వాళ్ళ ఫ్యానిజం చూసి ఉండేవాళ్ళు. Now it's digital time. మీరు ఒక 10 years నుంచి డిజిటల్ యూఫోరియా మీరు మెయింటైన్ చేస్తున్నారు. What you observe అంటే లైక్ బోత్ అప్పుడు రియల్ టైం ఫ్యానిజానికి ఇప్పుడు సోషల్ మీడియా ఫ్యానిజానికి మీరేం అబ్జర్వ్ చేశారు? లైక్
పాతకాలంలో ఎనిమీస్ అనేది చాలా తక్కువగా ఉండేది. అంటే నెగటివ్ కామెంట్స్ అనేది చాలా తక్కువ. ఏ హీరోకి ఆ హీరో ఫ్యాన్ ఫాలోయింగ్, ఏ హీరోయిన్కి ఆ హీరోయిన్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఇప్పుడు పిక్చర్స్ ఓపెనింగ్ కానీ, 100 days function కానీ, లేదా ఆడియో ఫంక్షన్కి వాళ్ళ వాళ్ళ ఫ్యాన్ ప్రెసిడెంట్స్ వాళ్ళ వాళ్ళ ఫ్యాన్ ఫాలోయింగ్తో వచ్చి ఒకే హంగామా చేస్తారు, క్రాకర్స్ కానీ ఫ్లవర్స్ ఇది కానీ. ఇప్పుడు అది పోయి ఈ హీరో ఆ హీరో ఫ్యాన్స్ని, ఈ హీరోయిన్ ఫ్యాన్స్ ఆ హీరోయిన్ ఫ్యాన్స్, వాళ్ళు వాళ్ళ ఫ్యాన్సా లేకపోతే ఫ్యాన్స్ ముసుగులో ఉన్న సైకోసా అర్థం కాదు. అంటే ఒకరిని హర్ట్ చేయటమే ఇప్పుడున్న ఈ డిజిటల్ దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒక కంటెంట్ మీరు పెడతారు, అది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, దాని మీద కామెంట్ పెట్టాలి. పెట్టినప్పుడు దాంట్లో నిజంగా ఏదైనా నెగిటివ్గా ఉండి పెడితే దాన్ని సరిదిద్దుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటాం. సంబంధమే లేకుండా కొన్ని కామెంట్స్ ఉంటాయి, మీరు చూడండి.
Yeah, I know, we know that.
ఇప్పుడు నేను మాట్లాడాక మీరు వెళ్ళి ఏదో ఒక ఎపిసోడ్ లేదా ఏదో ఒక స్కిట్ చూడండి, అసలు ఆ స్కిట్లో ఎవరు బాగా చేశారు, ఏం జరిగింది, అది ఎలా ఉంది అనేది ఉండదు, వేరేదో ఉంటుంది. అంటే నెగటివిటీ ఎక్కువైపోయింది.
Yeah,
మనిషి మెంటాలిటీయే నెగటివ్ ఆలోచించటం, నెగటివ్గా వెళ్తుంది. సో సైబర్ క్రైమ్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి మీరు చూసేదానికి.
అంటే how did you evolve this thing? అంటే లైక్ మీరు this,
దానికి గవర్నమెంట్ ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే ఎంత ప్లస్ ఉందో అంతకు మించి నెగిటివ్ ఉంది. ఆ నెగటివ్ని అనేది కట్ చేస్తే అసలు అద్భుతం <laughs> నాకు తెలిసి.
but it is impossible ma'am, అది ఖచ్చితంగా జరగని.
గవర్నమెంట్స్ స్ట్రిక్ట్గా దాని మీద పెట్టాలి. ఇప్పుడు మిగతా చోట్ల అట్లా ఉండదు కదా, మన ఇండియాలోనే అలా అయిపోయింది.
యా యా కొంచెం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఎక్కువ.
<laughs> సో అదొకటి. కొంతమంది ఫేమస్ అవ్వాలి అంటే ఈ ప్లాట్ఫామ్ డిజిటల్ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకొని ఏది పడితే అది కంటెంట్స్ పెట్టుకుంటూ రీల్స్ చేసుకుంటూ, అవి కొన్ని ఉంటాయి టార్చర్ బాబోయ్, ఓవర్ నైట్ ఫేమస్ అవడానికి కొంతమంది చేస్తుంటారు.
యా. అంటే did you observe? అంటే మీరు సోషల్ మీడియాలో ఎక్కువ ఉంటూ ఉంటారా? ఏమైనా అబ్జర్వ్ చేస్తారా?
నేను అప్ టు డేట్ ఉంటాను. నేను ట్విట్టర్ కానీ, ఇన్స్టా కానీ, ఫేస్బుక్ కానీ నావి నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను.
అచ్చా, ఓకే. ఏం ట్రెండింగ్ జరుగుతూ ఉంటుందో.
నా ఫ్యామిలీ కానీ, పాలిటిక్స్ కానీ, ఫ్రెండ్స్, నేను చేసే ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు ఓపెన్ బుక్ లాగే నా లైఫ్ పెట్టుకొని ఉన్నా. అలాగే ఇంకా వైరల్ అయినవి ఉంటాయి కదా మీరు సోషల్ మీడియాలో వేరే వాళ్ళవి కూడా ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తూ ఉంటాయి, అవి <laughs> చూస్తూ ఉంటాం, ఓహో ఇలా కూడా ఫేమస్ అవ్వచ్చు అనుకున్నాం.
Yeah yeah
ఒకప్పుడు కష్టపడి పని చేయాలి ఫేమస్ అవ్వాలంటే, సినిమాల్లో అయితే మంచిగా డాన్స్ చేయాలి, మంచిగా పర్ఫామ్ చేయాలి, అందంగా కనిపించాలి.
yeah yeah.
పాలిటిక్స్లో వచ్చి ప్రజలు అందుబాటులో ఉండాలి, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దీనికి మనం పని చేయాలి. ఇప్పుడు అట్లేం లేదు, <laughs> సోషల్ మీడియా ఉంటే ఏదైనా జరిగిపోతుంది అన్నట్టు కొన్ని సందర్భాలు చూసినప్పుడు అనిపిస్తూ ఉంది.
ఒక టైంలో మీరు మీ కాన్సిస్టెన్సీని కానివ్వండి అండ్ అలానే టీవీ షోస్ కూడా మీరు మెయింటైన్ చేయగలిగారు. అంటే why don't you మూవీస్ని ఎందుకంత చేయలేదంటే టైం సరిపోక లేదంటే?
<laughs> అంటే నాకు మూవీస్కి ఎలాగంటే హీరో హీరోయిన్ డేట్సే వాళ్ళు సెంటర్గా పెట్టుకొని దాన్ని బట్టి అందరూ డేట్స్ తీసుకుంటారు. సో అలాంటి టైంలో నేను ఎమ్మెల్యేగా బిజీగా ఉన్నప్పుడు వీళ్ళు ఒక 50 డేస్ తీసేసుకొని దాంట్లో 10 రోజులు 15 రోజులు చేసి మిగతా రోజు కూర్చోపెడితే ఇక్కడ నాకు మెయిన్ మీటింగ్స్ ఉంటాయి, లేదా నా అవసరం కాన్స్టిట్యున్సీలో ఉంటుంది, పార్టీకి ఉంటుంది. అలాంటప్పుడు నేను పాలిటిక్స్కి మిస్ అయిపోతుంటా. సో అలాంటిది నాకు ఇష్టం లేదు. సో జనాలకి అందుబాటులో ఉండాలి, అట్లాగే కాన్స్టిట్యున్సీ పాలిటిక్స్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. దానికి ఏది కరెక్ట్ అనిపించినప్పుడు నాకు షోస్ అనిపించింది.
Okay.
So నేను చేసిన మోడర్న్ మహాలక్ష్మి కానీ, ఈ బతుకు జట్కా బండి కానీ, జబర్దస్త్ కానీ అన్నీ super duper హిట్సే.
Yeah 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 yeah.
So ప్రజలు నన్ను ఆదరిస్తున్నారు. సో వాళ్ళకి ఎంటర్టైన్ చేసే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చారు. సో అది చేస్తూ మళ్ళీ పాలిటిక్స్ అనేది వచ్చి ఎక్కువ మందికి హెల్ప్ చేసేదానికి అవకాశం ఉంటుంది అధికారంలో ఉన్నప్పుడు.
Yeah.
సో నేనైతే ఏది చెప్పానో ఎప్పుడు నేను చెప్తుంటాను, నేను ఇక్కడ పేరు కోసము డబ్బు కోసము రాలేదు. ఎందుకంటే ఒకరోజు షూటింగ్ చేస్తే ఎంత ఇస్తారో మీరు ప్రొడ్యూసర్స్ని అడిగితే తెలుస్తుంది, ఒక సినిమా చేస్తే మాకు ఎంత వస్తుందో మీకు తెలుసు, అక్కడ ఏం వచ్చేది ఉండదు. అది సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ఒకరి కళ్ళల్లో మనకి ఆనందం కనిపిస్తుంది, వాళ్ళకి ఒక జాబ్ మనం తీయించినప్పుడు, లేదా వాళ్ళకి ఏదైనా సీరియస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక ఆపరేషన్ చేయించినప్పుడు, లేదా ఎవరైనా పేద పిల్లలు చదువుకుంటారు కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉండదు. నేను ముగ్గురు పిల్లల్ని మెడిసిన్ చదివిస్తాను, ఇప్పుడు నాలుగో అమ్మాయి జాయిన్ అవుతుంది. సో అట్లా వాళ్ళ లైఫ్లో వాళ్ళు చేరాలనుకున్న వాళ్ళ యొక్క లక్ష్యాలని వాళ్ళు చేరుకోలేనప్పుడు ఒక చిన్న సపోర్ట్ మనం చేయగలిగినప్పుడు వాళ్ళ ఫేసుల్లో ఆ హ్యాపీనెస్ కానీ, వాళ్ళు మనకు చూపించే ఆ ప్రేమ కానీ నాకు నచ్చుతుంది.
Nice nice.
సో అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
అంటే ఈ షోలో మీరు మెయిన్ జడ్జ్ కన్నా మెంటర్గానే ఎక్కువగా కనిపిస్తున్నారు అనిపించింది.
నేనా? ఏమో మరి అందరూ మీరు చేస్తే జనాలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారని ఫస్ట్ డే చేశాను ఒక స్కిట్, నేను నా కోడలి క్యారెక్టర్ ఒక అమ్మాయి.
What you say that?
ఇంకా అప్పటి నుంచి మొన్న ఫాదర్స్ డే అయితే మా హస్బెండ్ వచ్చిన రోజు నేను హర్వీన్ అని అబ్బాయి నా హస్బెండ్ క్యారెక్టర్, మగాడిని పెళ్ళాన్ని ఎలా కంట్రోల్లో పెట్టాలి అని.
<laughs> అవునా? షో
సో ఆ స్కిట్ ఎక్కడికో వెళ్ళిపోయింది అసలు. అంటే ఒక స్కిట్తో టీఆర్పీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. అంటే జనాలు అలా చూస్తున్నారు, మంచి కంటెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. దీంట్లో ఎక్కడ బూతు లేకుండా చాలా పాజిటివ్గా చాలా హెల్తీ కామెడీ పిల్లలతో చాలా బాగా అనిపిస్తుంది నాకు కూడా.
So I have two questions. Like మీ ఒక ఫేమస్ హిట్ షోలో మీరు ఒక పార్ట్ అయ్యారు. సో అది 2.1 సంథింగ్ లోడింగ్ అయింది, ఏదో చేశారు సంథింగ్, ఇప్పుడు కమింగ్ బ్యాక్ వచ్చింది. Can we expect again మళ్ళీ ఏమైనా దేంతో కానీ ఎప్పుడైనా ఇన్ లైఫ్లో ఇన్ ఫ్యూచర్?
ఇంకా ఏం ఆలోచించలేదండి, ఎందుకంటే కామెడీ జోనర్ ఇక్కడ చేస్తున్నాం కదా, మళ్ళీ సేమ్ చేయటానికి ఉండదు.
No, once okay.
అండ్ పిల్లలతో చేసేటప్పుడు ఫస్టే అన్నాను కదా, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ డాన్స్, వాళ్ళ మాటలు చూస్తుంటే ఒక్కొక్కసారి మర్చిపోయి అలాగే చూస్తుంటా. అంటే నార్మల్గా నవ్వుతున్నట్టు ఎక్స్ప్రెషన్లు ఇవ్వాలి కదా, అవి ఏమి ఉండవు, ఇంక వాళ్ళనే చూసుకుంటుంటా, అంత ముద్దు ముద్దుగా అనిపిస్తుంటారు. సో నాకు మనసుకు ప్రశాంతత కోసమే నేను అప్పుడు జబర్దస్త్ చేసిన, ఇప్పుడు drama juniors చేసిన. సో ఇక్కడ బాగా జరుగుతున్నప్పుడు మళ్ళీ ఇంకో దానికోసం ఆలోచించాల్సిన అవసరం లేదనుకుంటున్నాను.
And final one, do you satisfied with right now government? Right now government. Do you satisfied with right now government or what is your opinion?
2 Telugu స్టేట్స్లో ఏదని <laughs> ఏది ఏ స్టేట్ అడుగుతున్నారు?
లేదు, ఆంధ్ర స్టేట్ మీరు.
ఆంధ్రానా?
Yeah, what is your opinion?
so జనాలు మోసపోయారా లేకపోతే ఈవీఎంలు మోసం చేశాయా అనేది ప్రజలు ఇప్పటికి గుర్తిస్తూ ఉన్నారు. సో ప్రతి వాళ్ళు వాళ్ళ మనసుని వాళ్ళు అడిగితే తెలుస్తుంది. కొంతమంది అయితే మేము ఓటేసాం ఏమయ్యాయి అని అడుగుతున్నారు. మరి వాళ్ళు ఓటేసి ఏమయ్యాయి అంటే ఈవీఎం మ్యానిపులేషనే అనుకోవాలి. ఎందుకంటే అసలు ఎప్పుడూ కరోనా టైంలో కానీ మీరు చూసారు 2 times corona ఎంత సీరియస్గా ఉంది. దేశంలో ఎవ్వరూ చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంత హెల్ప్ చేసిన, ప్రతి ఇంటికి ఎంతమంది ఉంటే అంతమందికి వెల్ఫేర్ ఇచ్చిన, స్కూల్స్ రెనోవేట్ చేసి, హాస్పిటల్స్ రెనోవేట్ చేసి, మంచి విద్యా వైద్యం అందించిన జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటే ఎవరు నమ్మలేకపోతున్నారు. సో అప్పుడు ఏమనిపిస్తుంది, కేవలం అబద్ధాలకి కొంతమంది మోసపోయి ఉండొచ్చు, లేదా ఈవీఎంల వల్ల మోసం జరిగి ఉండొచ్చు. ఎందుకంటే మీరు ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాప్తాడు వెళ్ళినా, లేదా పొదిలి వెళ్ళినా, లేదా సత్తెనపల్లికి వెళ్ళినా ఆ జనాలకి ఆయన మీద ఉన్న పిచ్చి ప్రేమను మనం కళ్ళారా చూస్తున్నాం.
సేమ్ టైంలో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు వీళ్ళు వెళ్తే ఎవరు రావట్లేదు. అంటే వాళ్ళకి ప్రజల అభిమానం లేదు. వాళ్ళు అబద్ధాలు చెప్పారు, కానీ చెప్పిన ఏది కూడా ఈరోజు చేయట్లేదు. సూపర్ 6 అనేది అసలు ఒక సీఎంగా ఉండి కళ్ళు ఆర్పకుండా ఏమీ చేయకుండా అన్నీ చేసేసాం, మళ్ళీ మమ్మల్ని అడిగితే నాలుక మందం అని మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అండ్ ఎవరైనా అడిగినా లేదా దాని మీద పోస్ట్ పెడితే అసలు ఎంత రూడ్గా వాళ్ళ మీద కేసులు పెట్టి రిమాండ్ పంపించేస్తున్నారు. సో దాంతో చాలామంది భయపడి అలా స్తబ్దతగా ఉన్నారు. కానీ ఈరోజు ఎలక్షన్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి అందరూ రెడీగా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం మీద అంత విసిగిపోయారు. మహిళలకి సేఫ్టీ లేదు, యువతకి ఉద్యోగాలు లేదు, మన రైతులకి ఏ విధమైన సపోర్టు లేదు. సో ఇంకే దేనికి ఉన్నది ప్రజలు వాళ్ళే. ఏ ప్రజలకు ఉపయోగపడని ప్రభుత్వం బాగుందా అంటే బాగుందని ఎవరు చెప్పే పరిస్థితి లేదు.
Thank you so much, ma'am. Hopefully మళ్ళీ మీరు సూపర్ కమ్బ్యాక్, ఎమ్మెల్యే కూడా ఎంపీగా కూడా రావాలని కోరుకుంటున్నాను.
తొందరగా ఎలక్షన్స్ వస్తే బాగుండు, రాష్ట్రం బాగుపడుతుంది, మేమందరూ కూడా మళ్ళీ ప్రజలకు సర్వీస్ చేసే అవకాశం దొరుకుతుందని ఎదురు చూస్తున్నాం.
Yeah. That's it, guys. This is RJ Mahesh signing off.
Taste Daily. Taste the Daily.
ரகங்கள் பலவிதம், ஒவ்வொன்றும் உலகத்தரம். தமிழக உற்பத்தியில் உங்கள் அனுஜ் டைல்ஸ்.
பாரம்பரியமான சுவையான புது அறிமுகம் KTV true value ப்ரோனடாயல்.